ప్రపంచాన్నంతటినీ ఏలేవారు అనమాట. ప్రపంచ చక్రవర్తి ఆయన, మొత్తం ప్రపంచానికి అంతటికీ అధిపతి అంబరీష మహారాజు. మహారాజుకి ఎన్ని కార్యాలు ఉంటాయండి అసలు. మహారాజు చాలా చాలా ఆయనకు ఎన్నో కార్యాలు ఉంటాయి. ప్రజలందరినీ కన్నబిడ్డల వలె పాలించాలి, ఎవరికి ఏ సమస్యలు రాకుండా చూసుకోవాలి, అటువంటి ఎన్నో కార్యాలు ఉంటాయి. అది అంబరీష మహారాజు అటువంటి ఉన్నతమైన స్థితిలో మహారాజుగా ఉండి కూడా ఆయన చాలా శుద్ధ భక్తుడు అండి. భక్తియుక్త సేవా కార్యక్రమాలు ఆయన ఉదయం లేచిన దగ్గర నుంచి ఆయన శరీరంలో ఉండే శరీరంతో భగవత్ సేవ చేసేవారు. ఆయన మనస్సుతో శరీర సేవ చేసేవారు. ఆయన కాళ్ళు భగవంతుని మందిరానికి వెళ్ళేవి, ఆయన చూపు భగవంతుని దర్శించుకునేది, ఆయన చేతులు భగవంతుని మందిరాన్ని కడిగేవి, భగవంతుని సేవ చేసేవి, ఆయన ముక్కు భగవంతునికి సమర్పించిన తులసి దళాలు పువ్వులు వాసన చూసుకోవడానికి ఉపయోగించేవారు. ఆయన జిహ్వ నాలుక భగవంతుని కథలు మాట్లాడడానికి, భగవత్ సంబంధమైన చర్చలు చేయడానికి మాట్లాడేవారు. ఆయన ప్రసాదాన్ని రుచి చూడడానికి నాలుకను ఉపయోగించేవారు. ఆయన చెవులతో భగవత్ కథను శ్రవణం చేసేవారు. ఈ విధంగా ఆయన దినచర్య అంతా భగవత్ సేవలో గడిచిపోయేది. ఇప్పుడు ఎవరైనా ఆయన దగ్గరికి ప్రజలు వచ్చినా కూడా వాళ్ళను భగవంతుని యొక్క అంశాలుగా చూస్తారు ఆయన. వీళ్ళు భగవంతుని యొక్క అంశాలు, నేను భగవంతుని అంశాలు, వీళ్ళ మేమందరం సహోదరులము. ఆ విధంగా భగవంతుని యొక్క ప్రతినిధిగా రాజ్యపాలన చేసేవారు. అందరినీ కన్న బిడ్డల వలె వాళ్ళని పరిపాలించేవారు, వాళ్ళకి ఏ కష్టం లేకుండా చూసుకునేవారు. ఇప్పుడు మనం ఎవరైనా భక్తి చేయండి అంటే మాకు ఎక్కడ సమయం ఉందండి, మాకు టైమే లేదు అంటారు. మరి మహారాజు అంబరీష మహారాజుకు ఎన్ని కార్యాలు ఉన్నాయి, ఆయన ఎలా భక్తి చేశారు? మనకు టైం లేదంటాం మనం. ఆయన ఎక్కడున్నారో ఆయన ఆయన కార్యాలన్నింటినీ భగవత్ సంబంధంలో ఆయన చేసేవారు. ఆయన ఆయన సమయాన్నంతటినీ భగవంతుని యొక్క సేవలోనే వినియోగించేవారు అన్నమాట. ఇప్పుడు మనం ఎందుకు సమయం పోతుందంటే మనం టీవీ దగ్గర కూర్చుంటాం కాబట్టి మన సమయం అంతా పోతుంది. ఈ టీవీ అనేది ఒంటికన్ను రాక్షసుడు అనమాట. వైష్ణవులు చెప్తారు, ఈ టీవీ అనేది ఒంటికన్ను రాక్షసుడు, మిమ్మల్ని మింగేస్తుంది, మీ సమయాన్ని అంతటిని మింగేస్తుంది, మిమ్మల్ని పాప కర్మ జీవితంలోకి తోసేస్తుంది. పాప కర్మ ఫలితం అంతా అదంతా మనం మైండ్ లోకి తీసుకోవడం ద్వారా మన హృదయం కాలుష్యం అవుతుంది. మనం మన యొక్క కర్మ కూడా మనం మూట కట్టుకోవాల్సి వస్తుంది. అవన్నీ చూడడము, చర్చించుకోవడము. ఈ టీవీ అనేది మనకు ఇప్పుడు సమయాన్ని అంతటి దోచుకుంటుంది. ఇది చాలా మనం గుర్తించుకోవాల్సిన విషయం, బాగా అవాయిడ్ చేయాల్సిన విషయము. భక్తితో కూడిన భగవద్గీత పఠనం చేయండి, అది భగవంతుని సంతృప్తి పరుస్తుంది, మన పాప కార్యాలన్నిటి ఫలితాల నుంచి మనల్ని విముక్తుల్ని చేస్తుంది. ఇది చాలా చూడండి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో భగవద్గీత పఠనం వల్ల. కాబట్టి దయచేసి అందరూ ప్రతిరోజు భగవద్గీత పఠనం చేస్తారని.